అబద్ధం అనేది ఎంత మాత్రము చిన్న విషయం కానే కాదు. కానీ నేను మన సమాజంలో బంధుత్వ సంబంధాలు నిలబడాలి అంటే అబద్ధం చెప్పాలి, వ్యాపారంలో లాభం రావాలి అంటే అబద్ధం చెప్పాలి, ఉద్యోగం రావాలి అంటే అబద్ధం చెప్పాలి. ఎవరు ఎంత ఎక్కువగా అబద్ధాలు చెబుతారో వారు సమాజంలో అంత ఉన్నత స్థానంలో ఉన్నట్లు మనకు కనబడుతూ ఉంటుంది. ఎందుకని సమాజంలో అబద్ధాలు చెప్పేవారు ధనికులుగా ఉన్నారు, సమాజంలో అబద్ధాలు చెప్పేవారు రాజకీయ నాయకుల్లాగా కూడా ఉన్నారు. Allah అక్బర్. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీస్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి శిష్యులతో కూర్చొని ఉన్నారు. శిష్యులను అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? అలా ఉనబ్బియుకుం బి అక్బరుల్ కబాయిర్, నేను మీకు పెద్ద పెద్ద పాపాల గురించి చెప్పనా? అక్బరుల్ కబాయిర్ పాపాలు రెండు రకాలు, ఒకటి సగీరా గుణ, రెండు కబీరా గుణ. చిన్న పాపాలు, పెద్ద పాపాలు. ఈ కబీరా గుణాలో కూడా అన్నిటికంటే పెద్ద పాపాలు తెలియజేయనా అని దైవప్రవక్త తెలియజేస్తూ మొట్టమొదటిది అల్ ఇష్రాకు బిల్లాహ్, Allah తో షిర్క్ చేయడం చాలా పెద్ద పాపం అని తెలియజేశారు. అంటే Allah తో పాటు వేరే వాళ్ళని సహవర్తులుగా కల్పించడము, వేరే వారిని కూడా ఆరాధించడము చాలా పెద్ద పాపము అని తెలియజేశారు. రెండో విషయము ఉకూకుల్ వాలిదైన్, తల్లిదండ్రుల యొక్క అవిధేయత చూపడము. అంటే తల్లిదండ్రుల మాట వినకపోవటము, లేకపోతే తల్లిదండ్రుల యొక్క హక్కులని నెరవేర్చకపోవటము అని తెలియజేసి, మూడో విషయం ఏదైతే చెప్పాలనుకున్నారు దైవప్రవక్త వారు ఒక గోడకి ఆనుకొని ఉన్నారు. ఆ గోడకి ఆనుకొని ఉన్నవారు తిన్నగా తన నడుముని నిటారుగా పెట్టి సహాబాల వంక అదే విధంగా చూసి తెలియజేస్తున్నారు, వకౌలు జూర్, వకౌలు జూర్, వకౌలు జూర్, అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు చెప్పడం అని తెలియజేస్తారు. లోపల పెద్ద పెద్ద పాపాలలో కూడా అన్నిటికంటే పెద్ద పాపాలలో ఒక పాపము అబద్ధమాడము. అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు, మేము అనుకున్నాము దైవ ప్రవక్త మాకు ఈ విషయం అర్థమైపోయింది, అబద్ధము అనేది చాలా పెద్ద పాపము అని మేము మనసులో అనుకునేంత వరకు ప్రవక్త వారు చెబుతూనే ఉన్నారు. Allah అక్బర్. ఎంత పెద్ద పాపమో చూడండి అబద్ధం. కానీ నేడు మన సమాజంలో ఎవ్వరూ కూడా దీనిని పెద్ద పాపము అని అనుకోవటం లేదు. చిన్నవారైనా పెద్దవారైనా, స్త్రీలైనా పురుషులైనా ఎవరూ కూడా దీనిని అంత పెద్ద పాపం అని ఊహించనే ఊహించటం లేదు, తెలుసుకోనే తెలుసుకోవటం లేదు. కానీ మనం పరిశీలన చేసినట్లయితే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీస్లకి quran మరియు షరియత్ యొక్క వెలుగులో ఈ అబద్ధము అనేది చాలా పెద్ద పాపం. ఇది ఎలాంటి పాపం అంటే ఈ అబద్ధం వల్ల మీరు స్వర్గానికి వెళ్ళేవారు నరకానికి వెళ్ళే అవకాశం ఉంది, మంచి వైపున కాకుండా చెడు మార్గంలో ప్రయాణం చేసే అవకాశం ఉంది, లాభంలో కాకుండా నష్టానికి వెళ్ళే అవకాశం కూడా ఉంది. Allah అక్బర్.